ఇంద్రకీలాద్రిపై దసరా వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. మూడో రోజు అన్నపూర్ణాదేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ రూపంలో ఆది పరాశక్తిని కొలిస్తే బుద్ధి వికాసం, సమయస్ఫూర్తి, బుద్ధి కుశలత, శుద్ధి కలుగుతాయని భక్తుల నమ్మకం. అమ్మ ధరించిన అక్షయ పాత్ర సకల శుభాలను అందిస్తుంది. బిడ్డల ఆకలి తీర్చటానికి ఆది పరాశక్తి స్వయంగా అన్నపూర్ణాదేవిగా రావటం ఈ అవతార విశేషంగా వేద పండితులు చెప్తున్నారు. ప్రస్తుతం విజయవాడ ఇంద్రకీలాద్రిపై నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, చెప్పండి, ఈ రోజు విజయవాడలో శరన్నవరాత్రి ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి? ఈ రోజు విశేషం ఏంటి?
జయ రాజేశ్వరి, ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు మూడవ రోజుకి చేరుకున్నాయి. ఈ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ రోజు అమ్మవారిని దర్శనం చేసుకున్నట్లయితే జీవకోటి రాశులకు, సకల జీవకోటి రాశులకు కూడా అన్న ప్రాప్తి అనేది ఉంటుంది అనేది భక్తుల విశ్వాసంగా ఉంది. ఈ నేపథ్యంలో భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారి ఆలయానికి హాజరవుతున్నారు. ఉదయం నుంచి భక్తులకి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా ఆలయ అధికారులు చేపట్టారు. భక్తులకి సంబంధించినంత వరకు కూడా ఎక్కడా ఇబ్బంది కలగకుండా గత మూడు రోజుల నుంచి కూడా ఇవాళ మూడవ రోజు ఉదయం మూడు గంటల నుంచి కూడా దర్శనం ప్రారంభమైంది. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లను చేపట్టారు. ఆ ప్రత్యేక పోలీసు బలగాలతో పాటుగా క్యూ లైన్స్ లో ఆ ఎక్కడికక్కడ మంచినీళ్లు సరఫరా కావచ్చు, అలాగే పాలు వృద్ధులకు వికలాంగులకు సపరేట్ గా వారిని తీసుకువెళ్లేందుకు కూడా టైం ఇవ్వడం జరిగింది. అలాగే దాంతో పాటుగా విఐపీస్ ఎవరైతే ఉంటారో ఆ విఐపీలు కూడా ఖచ్చితంగా టైం స్లాట్ లోనే రావాలి అని చెప్పి ఉదయం ఎనిమిది నుంచి పది వరకు, అలాగే ఈవినింగ్ టూ టు ఫోర్ మధ్యలోనే వీరు దర్శనానికి రావాలని చెప్పి ముందుగానే చెప్పడంతో కొంత విఐపీల రద్దీ అయితే తగ్గింది ఈసారి అని చెప్పాలి. ఇక ప్రత్యేకంగా ఈరోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకారం సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శనం చేసుకునేందుకు వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో అమ్మవారి ఆ భక్తుల దర్శనానికి కావలసినటువంటి ఏర్పాట్లు ఏదైతే బంగారు వాకిలి దర్శనమే అంతరాలయ దర్శనం అనేది పూర్తిగా రద్దు చేసిన నేపథ్యంలో భక్తులకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు అయితే ఆలయ అధికారులు ఎప్పటికప్పుడు ఆ సిపి అలాగే కలెక్టర్ పర్యవేక్షణలో ఇవన్నీ కూడా చేపడుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం అన్నపూర్ణాదేవి అలంకారం యొక్క విశేషాలను మనతో తెలిపేందుకు అర్చకులు ఉన్నారు. స్వామి చెప్పండి, ఈ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు, అలంకారం యొక్క విశిష్టత ఏంటి?
అమ్మవారు అన్నపాత్రను చేతిలో పెట్టుకొని పరమేశ్వరుడి భిక్ష సమర్పిస్తున్నటువంటి రూపం. ఆ అమ్మవారు నిరంతరము కూడా అన్నం పెడుతూనే ఉంటుంది అన్నపూర్ణాదేవి. అన్నేన పూర్ణ అన్నపూర్ణ, ఎప్పుడూ అన్నంతో నిండైనటువంటి తల్లి ఆ అమ్మవారి యొక్క సందర్శనం అనేది విశేషమైనటువంటి మనఃప్రశాంతతను ఇస్తుంది. అమ్మవారు ఎప్పుడూ కూడా సంతోషయుక్తమైన మనస్సుతో లోకాన్ని దీవిస్తూ ఉంటుంది. అందరూ తృప్తిగా భోంచేసి ఆ చేసినటువంటి భోజనం వల్ల అందరికీ కూడా భక్తి జ్ఞానాలు కలగాలి అని అమ్మవారు దీవిస్తూ ఉంటుంది. అటువంటి ఆ అమ్మవారి దీవెనను మనం అమ్మవారి దర్శనం వల్ల పరిపూర్ణంగా అందుకుంటాం. అంతేకాక ఈరోజు అన్నదానం చేసినా అన్నదానానికి సహకరించినా చాలా విశేషమైనటువంటి పుణ్యం కలుగుతుంది. ఆహార స్వీకార సమయంలో అమ్మవారిని కనుక స్మరించినట్లయితే తిన్నటువంటి ఆహారం వంటపట్టి ఆయురారోగ్యాలు వర్ధిల్లుతాయి. ఆ అమ్మవారి యొక్క దివ్యమంగళ స్వరూప సందర్శనం చేత అఖండమైనటువంటి పుణ్యబలం కలిగి మనస్సు ఎప్పుడూ కూడా సుప్రసన్నంగా ఉండి సౌఖ్యానందాలు పొందుతారు. ఆ అమ్మవారి యొక్క మహాత్మ్యం ఎటువంటిది అంటే ఆమె చేత్తో భిక్ష వేసినందువల్ల ఈశ్వరుడు చాలా సంతోషాన్ని పొందాడు. అనేక సంవత్సరాలుగా ఈశ్వరుణ్ణి పట్టి పీడిస్తున్నటువంటి బ్రహ్మహత్యా పాపం తొలగిపోయి ఈశ్వరుడు కూడా శుద్ధుడైనాడు. అటువంటి దివ్యమైనటువంటి ఆ అన్నదాన ఫలాన్ని చాటుతున్నటువంటి స్వరూపం అమ్మవారిది. అమ్మవారిని దర్శించండి. సంవత్సరం అంతా కూడా షడ్రసోపేతమైన భోజనం చేసి అందరూ కూడా వైభవంతో తొలతూగుతారు. శ్రీమాత్రే నమః.
ఏదైతే ఈరోజు అమ్మవారి దర్శనం చేసుకుని అలాగే అన్నదానం కూడా చేసినట్లయితే ఎంతో పుణ్యఫలం లభిస్తుందని భక్తుల విశ్వాసంగా చెప్తూ ఉన్నారు. దీంతో పాటుగా అన్నదాన అమ్మవారు అన్నపూర్ణ దేవి అలంకారం సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో రోజు అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళిపోయినప్పటికీ కూడా ఈ రోజు నిత్యాన్నదానంలో అన్నదానం తినేందుకు ఎక్కువగా భక్తులు ఆసక్తి చూపిస్తారు. ఈ నేపథ్యంలో అటు ఆ అమ్మవారి దర్శనం అయిన తరువాత అన్న నివేదన ఎక్కడైతే రెండవ ఫ్లోర్ లో జరుగుతుందో అక్కడికి వెళ్లేందుకు కూడా ఏర్పాట్లు చేయడం, ఎక్కువగా భక్తులు వస్తారు కాబట్టి అక్కడ కూడా ఈసారి ఈ రోజు ప్రత్యేకమైన ప్రొటెక్షన్ ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తంగా మూడవ రోజు ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. Rajeshwari.
Right, thank you Kanthi.